తిరుపతి డిప్యూటీ మేయర్ ఎన్నికలో ఒక విచిత్రం అందరు గమనించారో లేదో తెలియదు కానీ, అదేంటంటే ఎంత భయపెట్టినా ఏం చేసినా అంతిమంగా గుండెలో అభిమానాన్ని మాత్రం చంపలేకపోయారు. తిరుపతి డిప్యూటీ మేయర్ ఎన్నిక కోసం భయభ్రాంతులకు గురి చేసేలాగా కొంతమంది కార్పొరేటర్లను కిడ్నాప్ చేసి వాళ్ళని బెదిరించి వాళ్ళ కుటుంబ సభ్యుల్ని వేధిస్తామని చెప్పి, కేసులు పెడతామని చెప్పి, ఆర్థికంగా పూర్తి స్థాయిలో చితికిపోయేలా చేస్తామని చెప్పి, కొట్టి హింసించి చంపేస్తామని చెప్పి ఇవన్నీ చేసినా కూడా తెలుగుదేశం పార్టీకి ఓటేపించుకున్న అరగంటలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకే మా మద్దతు ఎప్పుడు ఉంటుంది, ప్రాణం పోయేంత వరకు జగన్మోహన్ రెడ్డి గారితోనే మా ప్రయా మా ప్రయాణం అని చెప్పి చెప్పారు చూడండి. నైతికంగా ఇక్కడ తెలుగుదేశం పార్టీ అంతిమంగా ఓడిపోయింది. తిరుపతి డిప్యూటీ మేయర్ ఈరోజు వాళ్ళు గెలవచ్చేమో, కానీ నైతికంగా గెలవలేదని చెప్పి రాష్ట్ర ప్రజలు పూర్తి స్థాయిలో గ్రహించారు. ఒక రకంగా చెప్పాలంటే కూటమి ప్రభుత్వ పరిపాలనకి ఇక్కడి నుంచే పతనం అనేది ప్రారంభమైంది. వీళ్ళ అరాచకాలు వాస్తవానికి ప్రపంచం మొత్తం చూసేసింది. ఇలా కూడా చేయవచ్చా అని చెప్పి, ఎందుకంటే ఈరోజు కొట్టొచ్చు, ఈరోజు తిట్టొచ్చు, ఈరోజు చంపొచ్చు, ఈరోజు వేధించవచ్చు, ఈరోజు కేసులు పెట్టొచ్చు, ఈరోజు బుల్డోజర్లు తీసుకొచ్చి ఇల్లు మీదకి వచ్చి పగలగొట్టొచ్చు. కానీ అంతిమంగా ఏదైతే టైం గిర్రని తిరుగుతూ ఉంటుంది, ఏ క్షణమైనా కానీ టైం అనేది మారుతూనే ఉంటుంది తప్పితే ఒక్క చోట ఆగిపోదు. మనం ఈరోజు చేసిన దానికి ప్రతిచర్య ఖచ్చితంగా రేపు ఉంటుంది. ఇది అందరు గ్రహిస్తారు, అందరు చూశారు కూడా. వాస్తవానికి ఇది అరాచకం, ఇది అది, ఇది అది, ఇది ఇది అని అంటారు. కానీ రెండు వేల పద్నాలుగులో కూడా అంబటి రాంబాబు గారిని సత్తెనపల్లిలో రోడ్డు మీద పడుకోబెట్టి లాక్కొచ్చారు. ఏది అప్పుడు ఎంపీటీసీలని జెడ్పీటీసీలని కిడ్నాప్ చేసి రచ్చరంబోలా చేశారు తెలుగుదేశం పార్టీ వారు. కానీ నీతులు ఎలా చెబుతారంటే కొన్ని మీడియా సంస్థలు చూసాం మనందరం. కానీ డిప్యూటీ మేయర్ ఎన్నికలు అన్నిటికంటే షాకింగ్ అదే, ఓటేసిన అరగంటలోనే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి మా మద్దతుని జనాలకు తెలియజేశారు. ఈరోజు మీరు పదవి అనిపించవచ్చు, కానీ జనాలందరికీ ఈరోజు వాళ్ళు బయటకు వచ్చి బహిరంగంగా ఓడిపోయినా కానీ మాదే విజయం, నైతిక విజయం అని చెప్పి ప్రపంచానికి తెలియజేశారు. వాళ్ళు నిజంగా ఈరోజు బాధపడి ఉన్నా కూడా ఏం పెద్ద ఏం ఇబ్బంది ఏం లేదు. ఏమి కొంతమంది ఈరోజు అనొచ్చు, ఏమి వాళ్ళు చంపేస్తా అంటే అంతరం బెదిరిపోవాలా, అందరు ధైర్యవంతులు ఉండరు కదా. మనసులో నుంచి చంపే అంత ఆలోచనలు వాళ్ళ కుటుంబ సభ్యులు అందరి కుటుంబాలు ఉంటాయి, అందరూ ఆలోచించుకునే వాళ్ళు ఉంటారు. ధైర్యంగా రాజకీయాలు చేయాలి ఐదనే వాళ్ళు ఈ దయచేసి వీళ్ళ మీద కామెంట్ చేయొద్దు. వాస్తవం ఇది. ఎందుకంటే రాజకీయాలు అనేవి అందరికీ ఒక ప్లాట్ఫామ్ అనేది తన మంచితనాన్ని, తన పూర్తి స్థాయిలో పనిచేసే విధానాన్ని ఇవన్నీ తెలియజేసుకోవాలనుకుంటారు. కానీ ఇప్పుడున్న రాజకీయాలు ఏంటంటే చెడిపోయిన వ్యవస్థ. ఈ చెడిపోయిన వ్యవస్థ రౌడీయిజానికి పూర్తి స్థాయిలో రెక్కలు కట్టి మరీ ఎగరేస్తూ ఉన్నాయి. నిజంగా చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం ఈ అరాచకాల్ని కొనసాగించుకుంటూ పోతే అంతిమంగా ప్రజలే మంచి తీర్పిస్తారు, గట్టి తీర్పిస్తారు. ఈరోజు ఓట్లేసింది ఎవరు?
కార్పొరేటర్లు. రేపు వేయాల్సింది ఎవరు? ప్రజలు. ఈరోజు పదవి అనుభవించి డిప్యూటీ మేయర్గా బాగా తిరగొచ్చాం. కానీ రేపు పొద్దున ఓట్లు వేసే టైంకి ప్రజలు వేసినప్పుడు ఆ డిప్యూటీ మేయర్ కారు ఉండదు, లేకపోతే ఆ డిప్యూటీ మేయర్ పదవి ఉండదు, ఏం ఉండదు కదా. అంతిమంగా ప్రజలే కదా న్యాయ నిర్ణేతలు. ఈరోజు గెలిచామని సంబరపడిపోతే రేపు పొద్దున ఓటమి కూడా రావచ్చు. ప్రజాస్వామ్యం అబ్బాయి ఇది. ఎవడైనా కానీ ఏముంది, అంతిమంగా జవాబుదారితనం ప్రజలే. జవాబుదారితనం ప్రజలకు ఉండ ప్రజలకు మనం జవాబు చెప్పాలి. అంత బెదిరింపు రాజకీయాలు చేయాల్సిన అవసరం ఏముంది? అంత బెదిరించి కొట్టి ఇబ్బంది చేసి చంపేస్తామని చెప్పి ఒక డిప్యూటీ మేయర్ కోసం సీఎం మీ వాళ్ళే, డిప్యూటీ సీఎం మీ వాళ్ళే, కేంద్రంలో కీలక భాగస్వామి అయినా కూడా తిరుపతి లాంటి ప్రశాంతంగా ఉండే ప్రాంతంలో అరాచకం సృష్టించి ఒక డిప్యూటీ మేయర్ పదవి కోసం మీరు చేసినటువంటి అరాచకాలు చిన్న పదవి కోసం రాష్ట్ర ప్రజలు మొత్తం చూశారు. నైతికంగా విజయం అక్కడ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ సాధించింది. ఇదే మీకు నిజంగా తెలుగుదేశం పార్టీకి షాక్ ఏంటంటే ఓటేసిన అరగంట లోపు వచ్చి వైసీపీకి నా మద్దతు అని చెప్పారు చూడండి. అంతకు మించి ఇంకా గెలిచిన ఒకటే గెలవపోయినా ఒకటే తెలుగుదేశం పార్టీ. నిజంగా గెలిచిన ఒకటే గెలిగిపోయినా ఒకటే, ఇంకా ఓటేసిన అరగంట అంతకు మించి ఇంకా మీరు చేసేది కూడా ఏమి ఉండదేమో బహుశా. అంతకు మించి ఆయన భూమన అభినయ్ రెడ్డి గారి పోరాటం మాత్రం ఖచ్చితంగా మనం ఇక్కడ కొనియాడాలి. ఆయన పోరాడాడు, హండ్రెడ్ పర్సెంట్ ఆయన ఎఫర్ట్ అయితే మంచి ఎఫర్ట్ పెట్టాడు ఆయన. అంతిమంగా ఏదేమైనా కానీ కరుణాకర్ రెడ్డి గారు ఎప్పటికప్పుడు జనాలకు అప్డేట్ ఇవ్వటం కానీ, భూమన అభినయ్ రెడ్డి గారి పోరాటం కానీ, ఆ కార్పొరేటర్లు మాత్రం దయచేసి ఏ ఒక్కరు ఏదైనా అనుకున్నా అది తప్పేది. Because ఎవరికైనా కానీ కుటుంబాలు ఉంటాయి, ఎవరికైనా కానీ మనుషులు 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 మనోభ మనోగతాలు ఉంటాయి, భయం ఉంటుంది, ధైర్యం ఉంటుంది. అందరు ధైర్యవంతంగానే ఉండాలి ఉంటారని గ్యారంటీ ఉండలేరు, అందరూ భయపడతారని గ్యారంటీ ఉండదు కదా. ధైర్యం అనేది కొంత ఎస్టాబ్లిష్ అవుతున్న వ్యక్తుల మీద ఉంటుంది. అందరు జగన్మోహన్ రెడ్డి గారిలా ధైర్యంగా ఉండలేరు కదా. కొందరు ఉంటారు, కొందరు ఉండలేరు. ఖచ్చితంగా అటువంటి వాళ్ళని పోగొట్టుకునేది ఏమి ఉండదు కదా. కానీ వాళ్ళు వాళ్ళు తప్పు వాళ్ళు ఎమ్మటే తెలుసుకున్నారు అనటానికంటే కూడా వాళ్ళు మనసులో ఇష్టాన్ని చంపుకొని అటు వేసారని మాత్రం అనుకోవద్దు ఎవరు. మనసులో ఇష్టం ఉంది, కానీ కొంతమంది ఈ వ్యవస్థ పట్ల కొంత భయం కూడా ఉంది, అంతే. అంతేముంది అక్కడ. వెంటనే భూమన కరుణాకర్ రెడ్డి గారు స్పందించిన విధానం నాకు బాగా నచ్చింది. ఏ ఏం కాదు ఏం కాదు ఏ అదేదని చెప్పి నాకు అది ఆ సీన్ బాగా నచ్చింది. అభినయ్ రెడ్డి గారు కూడా వెంటనే ఆయన మాట్లాడిన విధానం కానీ, ఏం జరిగిందని కనుక్కోవటం కానీ, అంత కొద్దిగా ఏదైతేనేమి నైతికంగా మాత్రం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ విజయం అని చెప్పి ప్రపంచానికి తెలియజేసినందుకు ఆ కార్పొరేటర్లు మాత్రం అభినందనలు అయితే మనం తెలపాల్సిందే.